Hello friends, welcome to JS Fitness Zone. This is your fitness trainer JP. నేను మీకు లాస్ట్ టైం అబ్డామినల్ వర్కౌట్ అంటే ఇంట్లోనే ఉండి పొట్ట తగ్గడానికి కావాల్సిన వర్కౌట్స్ నేను పోస్ట్ చేయడం జరిగింది. అది పార్ట్ 1లో. సో పార్ట్ 2 మీకోసం ప్రిపేర్ చేయడం జరిగింది. అది ఏంటంటే మీకు దానిలో కేవలం ఒక 3 వాటర్ బాటిల్స్ అవసరం ఉంటాయి. అవి ఏంటంటే 250 ml రెండు, ఒకటి పెద్దది అంటే మనకు థమ్స్ అప్, కోక్ లాంటి 2.5 లీటర్స్ అదైనా సరే. సో అవి మీరు తీసుకుంటే దాన్ని బట్టి నేను వర్కౌట్స్ ప్రిపేర్ చేయగలను. మీ ఇంట్లోనే ఉండేటి ఇలాంటి చిన్న వాటర్ బాటిల్స్, ఇవి జనరల్గా ఇంట్లో కూడా ఉంటాయి. ఇలాంటి ఒక చిన్న 2 వాటర్ బాటిల్స్, ఇవి 250 ml అంత సైజ్ తీసుకోండి. ఇంకొకటి కోక్ లేదా మనకి ఇట్లాంటి వాటర్ బాటిల్ ఒకటి, ఇది ఒకటి. సో టోటల్ 3 వాటర్ బాటిల్స్ తీసుకుంటే దీని మీద నేను వర్కౌట్ ఎలా ప్రిపేర్ చేయాలో నేను చెప్తాను. సో ఇది పార్ట్ 2 అన్నమాట. ఓకే, ఇవి ఓన్లీ ఎంటీ వాటర్ బాటిల్స్. దీని నిండా మీరు వాటర్ ఫిల్ చేసుకోండి. ఓకే, దీని 3 బాటిల్ నిండా వాటర్ ఫిల్ చేసుకోండి. ఇప్పుడు ఈ 3 బాటిల్స్ నిండా నేను వాటర్ నింపడం జరిగింది, 3 బాటిల్స్. సో మీరు కూడా ఈ బాటిల్స్లలో వాటర్ నింపుకోండి. మొదటి వర్కౌట్, దీంట్లో మీరు చిన్న వాటర్ బాటిల్ తీసుకొని నెక్ దగ్గర అంటే ఇక్కడ ఈ ప్లేస్లో బ్యాక్ ప్లేస్లో పెట్టాలి. ఎక్కువ ప్రెషర్ పెట్టొద్దు, అంటే నెక్ ప్లేస్లో మీకు ప్రెషర్ రాకుండా నార్మల్గా ఈ బాటిల్ని హ్యాండ్తోని హోల్డ్ చేసి స్లోగా ఇలా స్క్వీజ్ చేస్తూ అబ్డామినల్ మీద ప్రెషర్ వచ్చే విధంగా మీరు చేస్తుండాలి. సో 15 to 20 repetitions వరకు చేయొచ్చు, 15 మినిమం సరిపోతాయి. సెకండ్ వర్కౌట్లో 2 చిన్న వాటర్ బాటిల్స్ తీసుకొని లెగ్స్ ఫోల్డ్ చేసేసి కంప్లీట్గా పైకి లిఫ్ట్ చేస్తూ హ్యాండ్స్తో పాటు లిఫ్ట్ చేస్తూ అప్పర్ అబ్డామినల్ మీద ప్రెషర్ వచ్చే విధంగా చేయాల్సి ఉంటుంది. థర్డ్ వర్కౌట్లో పెద్ద వాటర్ బాటిల్ తీసుకొని లెగ్స్ చెస్ట్ దగ్గర నుండి పైకి లిఫ్ట్ చేస్తూ మీ యొక్క షూస్కి టచ్ చేసే విధంగా మీరు లిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే మనం ఇదివరకు పాత వీడియోలో పార్ట్ 1లో మీ లెగ్స్ కింద ఒక బాల్ లేదా ఏదైనా సపోర్ట్ చైర్ లాంటిది తీసుకోమని చెప్పాను. సో అలా తీసుకొని కూడా మీరు ఈ బాటిల్ పట్టుకొని చేయొచ్చు.
ఇలా చేయడం వీలు కాని వాళ్ళు హెడ్ లాక్ చేసేసి లెగ్స్ ఆల్టర్నేటివ్ కిక్స్ చేస్తూ ఉంటే 20 కౌంట్స్ సరిపోతుంది. అలా 3 సెట్స్ చేయొచ్చు. ఫోర్త్ వేరియేషన్లో లెగ్స్ రెండు స్ట్రైట్గా పెట్టేసి మన పార్ట్ 1 వీడియో సేమ్ అదే యాజ్ it is same అదే ప్లేస్లో మీ హ్యాండ్స్లో రెండు చిన్న వాటర్ బాటిల్స్ పట్టుకొని సేమ్ సైడ్ నుండి షూస్ని టచ్ చేస్తూ స్లోగా బాడీ లిఫ్ట్ చేస్తూ అలా చేయడానికి ట్రై చేయండి. ఫిఫ్త్ వేరియేషన్లో మీ హ్యాండ్స్ రెండు బ్యాక్ సైడ్ సపోర్ట్ తీసుకొని రెండు లెగ్స్ ఆల్టర్నేటివ్ కిక్స్ 10-10 కౌంట్స్ చేసిన తర్వాత కంటిన్యూస్లో 2 లెగ్స్ ఒకేసారి కిక్ చేయడానికి ట్రై చేయండి. అలా కిక్ చేయడం వల్ల మీ లోయర్ అబ్డామినల్ మీద ప్రెషర్ పడుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, సో పార్ట్ 1 మీకు నచ్చింది. చాలామంది నాకు కామెంట్ చేశారు పార్ట్ 1 చాలా అద్భుతంగా వర్క్ చేస్తుందని చెప్పి. సో ఇంట్లోనే ఉండి ఎలా చేసుకోవాలో వాళ్ళ కోసం నేను ప్రిపేర్ చేయడం జరిగింది. సో పార్ట్ 2లో అడ్వాన్స్ లెవెల్ కొద్దిగా మీకు సేమ్ దానికన్నా కొంచెం అడ్వాన్స్ లెవెల్లో చెప్పడం జరిగింది. ఈ పార్ట్ 2 కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ 2 కాకుండా ఇంకా నేను ప్లాన్ చేయబోతున్నాను, పార్ట్ 3, 4, 5 ఇలా చేయబోతున్నాను. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయొచ్చు. So thank you, thanks for watching. This is JP signing out.